పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది కంటి డ్రాప్స్కి సంబంధించినటువంటిది. జనరల్గా ఈ సపోజ్ ఇది ఉంది, ఇది కంటి డ్రాప్ అనుకుందాము. ఈ ఐ డ్రాప్స్ మీకు కనిపిస్తున్నది కదా, ఏవైనా ఐ డ్రాప్స్ అనుకోండి. జనరల్గా దీన్ని ఓపెన్ చేయాలంటే, దీన్ని ఓపెన్ చేయడం మీకు తెలుసు, ఇట్లా మూత తిప్పడం అనేది. కానీ దానికి ఓలు ఎట్లా పెట్టాలనే దాని మీద కొంతమంది ఏమో పెన్ను పెట్టి, కొంతమంది పిన్నిస్ పెట్టి రకరకాలుగా చేస్తుంటారు. దానివల్ల ఉన్నటువంటి ఐ డ్రాప్స్ పొల్యూట్ అవుతాయి. అందుకోసం నేను చెప్తాను దీనికి సంబంధించి ఐ డ్రాప్స్ ఎలా ఓపెన్ చేయాలనే దానికి వచ్చినప్పుడు, ఇదేమో మూత, ఇది ఒరిజినల్ బాటిల్, ఇది ఇదంతా ఒరిజినల్ బాటిల్. ఇదేమో మూత, మధ్యలో ఉంటుంది సీలు. ఈ రౌండ్ అప్ ఉన్నదంతా కూడా సీలు. ఈ మూతకి ఈ బాటిల్కి మధ్యలో ఉన్నది ఇదంతా మీకు కనిపిస్తుంది కదా, ఈ రౌండ్ అప్గా ఉన్నది సీలు. దీన్ని నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను మేముందే. ఇంకో ఈ పై మూత. సో ఇది ఇది ఓపెన్ అయిపోయింది, ఓకే కదా. మరి ఇప్పుడు ఇట్లేస్తే రాదు మూత, ఇట్లేస్తే రాదు కదా. సో ఇది ఈ మో ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇట్లా పెడితే ఇది గ్యాప్ ఉన్నది కదా, మరి దీన్ని పెన్ను పెట్టో లేకపోతే పెన్సిల్ పెట్టో లేకపోతే పిన్నిస్ పెట్టో గుండు పెన్ను పెట్టో ఇట్లా పొడిచే పడే ప్రయత్నం చేస్తాం ఇట్లా. సో ఇది this is not correct. చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు దీన్ని మనం మూత తీసాం కదా, ఇట్లున్న మూతనే మనం ఇట్లా ఓపెన్ చేసాం, మేముందే సీల్ ఓపెన్ చేసాం. ఇది తీస్తాం కదా, ఇప్పుడు ఈ సీల్కి సంబంధించి దీన్ని తీసేస్తాం. దీన్ని తీసేసినప్పుడు ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లోనే దీనికి లోపల మీకు హోల్ ఉంటుంది. ఈ హోల్ని చేసేసి పర్ఫెక్ట్గా చేసేస్తే దానికి హోల్ పడుతుంది. సో ఓకే కదా. సో అయిన తర్వాత హోల్ పడిన తర్వాత మనం దాన్ని ఇది చేసేసుకోవచ్చు. సో సీల్ మనకి కనిపిస్తుంది కదా, మళ్ళీ యథావిధిగా మనం పెట్టుకోవచ్చు. పడుతుంది కదా. సో కనిపించింది కదా ఫ్రెండ్స్, సీల్ మనం ఓపెన్ చేసాం కదా. సో ఇప్పుడు డ్రాప్స్ పడుతున్నాయా లేదా చూడండి, ఓకే కదా. సో ఇది పరిస్థితి. ఎప్పుడైనా ఐ డ్రాప్స్కి సంబంధించి మెడికల్గా సంబంధించి ఇది మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియోని కొంచెం ఖర్చు అయినా చేసే ప్రయత్నం చేశాను. సో ఎక్కువ మందికి ఇన్ఫర్మేటివ్గా మెడికల్ సైన్స్ సంబంధించిన అంశంగా ఉంటుందనేది తెలియజేసుకుంటూ, పెద్దలరా మిత్రులరా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.